హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు బైబిల్ నుంచి పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ గురించి మాట్లాడుకుందాం. ఈ స్త్రీకి పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావం అవుతుందండి. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఒక వారం కాదు, ఒక నెల కాదు, ఒక సంవత్సరం కూడా కాదు. పన్నెండు సంవత్సరాల నుంచి ఈమెకు బ్లీడింగ్ అవుతా ఉంది, రక్తస్రావం జరుగుతూనే ఉంది. ఆమె కట్లు కట్టుకొని ఆ బ్లీడింగ్ ని ఆపడం ఆమె వల్ల అవ్వడం లేదు. ఎన్నో హాస్పిటల్స్ తిరిగింది ఆమె. ఆమె డబ్బును ఎంతో ఖర్చు పెట్టుకుంది, కానీ ఆమెకు ఆ రోగం ఎంత మాత్రం తక్క కాలేదండి. కానీ ఒక రోజున మన యావే దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక మార్గం గుండా నడుచుకుంటూ వెళ్తున్న క్రమంలో ఆమె తీసుకున్న నిర్ణయం ఏంటో తెలుసా? ఆయన వస్త్రపు చెంగును ముడితే నాకు ఈ బ్లీడింగ్ ఆగిపోతుందేమో అని ఆమె విశ్వసించిందండి. ఎంత గొప్ప విశ్వాసం ఆమెది. ఆమె ఎవరికి చెప్పుకోలేదు, ఎవరిని సహాయం కోరలేదు. ఆమె స్వతహాగా నిర్ణయం తీసుకుంది, నేను ఆయన వస్త్రపు చెంగును ముడితే నాకు ఈ రక్తస్రావం ఆగిపోతది అని ఆమె బలంగా విశ్వసించి అనుకున్న విధముగానే ఆయన వస్త్రపు చెంగును తాకిందండి. యేసయ్యది తాకిన వెంటనే పన్నెండు సంవత్సరాల నుంచి అవుతున్న ఆ బ్లీడింగ్, పన్నెండు సంవత్సరాల నుంచి అవుతున్న ఆ రక్తస్రావం వెంటనే ఆగిపోయింది. ఆయన వస్త్రపు చెంగును ముట్టగానే మిరాకిల్ జరిగింది. నేను షార్ట్ కట్ లో చెప్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితంలో కూడా, నీ జీవితంలో కూడా నీవు ఏ బ్లీడింగ్ తో బాధపడుతున్నావు? నీకు కూడా రక్తస్రావం జరుగుతుంది. అదేంటి అలా అంటున్నారు బ్రదర్ అంటున్నారా? ఎస్, పాపం అనే రక్తస్రావం ఇంకా నీకు ఆగట్లేదు, నాకు ఆగట్లేదు. అబద్ధం అనే రక్తస్రావం జరుగుతుంది మనకి. చెడు ఆలోచించడం అనే రక్తస్రావంతో బాధపడుతున్నాం మనం. చెడు మాట్లాడడం అనే రక్తస్రావంతో బాధపడుతున్నాం మనం. చెడు కార్యాలు చేయడం అనే రక్తస్రావంతో మనం కూడా బాధపడుతున్నాం. ఈరోజు నువ్వు నేను మన భౌతిక క్రియలనే రక్తస్రావంతో బాధపడుతున్నాం. మన భౌతికపరమైన ఆలోచనలు, మన తలంపులు, చెడు తలంపులు, చెడు దుష్కార్యములు చేస్తూ ఉండడం కూడా ఒక రక్తస్రావం లాంటిదే. మనకు కూడా రక్తస్రావం జరుగుతుంది. అది నువ్వు మార్చుకోవడానికి, నేను మార్చుకోవడానికి మనకు ఎంత ప్రయత్నించినా గానీ మనం మారలేకపోతున్నాం, మనం స్వస్థతను పొందలేకపోతున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఆమె అంటే ఆ రోజు ఆయన వస్త్ర చెంగును ముట్టి స్వస్థతను పొందుకుంది. ఈ రోజు నీవేమి తాకాలో తెలుసా? ఆయన వాక్కుని ధ్యానించు, ఆయన బైబుల్ని ధ్యానించు, మోకరించి ప్రార్థించు. ఆ నీకొక్కసారిగా జరగకపోవచ్చు, కానీ అక్కడ ఆమెకొక్కసారి ఎందుకో జరిగింది తెలుసా? ఆ పన్నెండు సంవత్సరాల రక్తస్రావం గల స్త్రీకి ఒకటేసారి మిరాకిల్ ఎందుకు జరిగిందో తెలుసా? ఆమె బలముగా విశ్వసించింది. ఈ రోజు నీవు నేను మన జీవితంలో కూడా పాపాన్ని ఆ మానలేకపోతున్నాం, పాపానికి దూరంగా ఉండలేకపోతున్నాం అంటే ఒకసారి చెక్ చేసుకుందాం. మనం ఆ స్త్రీ వలె బలమైన విశ్వాసం దేవుడి మీద ఉంచుతున్నామా లేదా? బలమ బలంగా మనం దేవుని నమ్మామా లేదా? ఒకసారి ఎవరికి వారం ప్రశ్నించుకుందాం. మరి ఎందుకు మారలేకపోతున్నాం? మనం బలముగా దేవుని విశ్వసించినట్లయితే మనలో కూడా కారుతున్న ఆ పాపం అనే రక్తస్రావం తప్పకుండా నిలిచిపోతుంది. ఈ రోజు ఈ రోజే మోకరించు బలమైన విశ్వాసంతో. ఈ రోజు తండ్రి దగ్గర మోకరించి, అయ్యా చెడు తలంపులనే రక్తస్రావం కారుతుందయ్యా నా జీవితంలో. చెడు ఆలోచనలు అనే రక్తస్రావం కారుతుందయ్యా నా జీవితంలో. చెడు మాట్లాడకుండా ఉండలేకపోతున్నానయ్యా, చెడు వినకుండా ఉండలేకపోతున్నానయ్యా, చెడు చేయకుండా ఉండలేకపోతున్నానయ్యా. నా జీవితంలో కూడా రక్తస్రావం జరుగుతుంది, ప్రతి క్షణము జరుగుతుంది. ఆమెకు జరిగిన విధంగానే నాకు కూడా భౌతికపరమైన క్రియల పట్ల పాపం చేస్తూ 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 మారాలని ఎంత ప్రయత్నించినా నేను ఇంకా పాపం ఎక్కువైపోతుంది ప్రవ్వా. ఈ పాపం అనే రక్తస్రావం కూడా ఆపండి ప్రభువా అని నువ్వు బలంగా దృఢంగా విశ్వసించి మోకరించు. ఈ సమయంలోనే దేవుడు తప్పకుండా నిన్ను నన్ను మనందరినీ పరిశుద్ధునిగా తీర్చిదిద్దబోతున్నాడు. ఈ మాట మీద నమ్మకం ఉంటే ఆ ఇప్పుడే మోకరించి మన పాపములు ఒప్పుకొని పరిశుద్ధులకు మారటకు ప్రయత్నం చేద్దాం. May God bless you all. Have a nice day. Bye bye.